భగవద్బంధువులందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. మన దేశంలో, మన ప్రాంతంలో మనం జరుపుకునే పండుగలన్నింటిలో అత్యంత ప్రముఖమైన పండుగలలో భోగి పండుగ ఒకటి. ఏమి ఈ భోగి పండుగ, దీని ప్రాశస్త్యం ఏమిటి, ఏ విధంగా భోగి పండుగను మనం జరుపుకోవాలి అనే విషయం గురించి రెండు మాటలు చెప్పుకుందాం. మనం పరమాత్మతో మనం కలిసి ఆ భగవంతుని యొక్క అద్భుతమైన లీలా విశేషాలను తెలుసుకొని ఆయనతో పరమానందం పొందేటువంటి ఒక ప్రత్యేకమైన సందర్భమే ఈ భోగి పండుగ అన్న విషయం మనం బాగా తెలుసుకోవాలి. భోగి అంటే భోగము అనే మాటకి ప్రత్యామ్నాయమైనది. ఏమి ఈ భోగం? ఎవరితో భోగము? పరమాత్మతో కలిసి భోగం అనుభవించటం. ఎవరు అనుభవించారు? ఎవరు మనకి ఈ దోవ చూపించారు అంటే గోదాదేవి అనే ఒక మహనీయురాలు తాను పరమాత్మని ఏ విధంగా కలిశానో తెలియచేసి ఆ పరమాత్మతో తాను రమించినటువంటి, ఆయనలో లీనమైనటువంటి శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మనము ఈ భోగి పండుగని జరుపుకుంటూ ఉంటాం. మరి ఈ రోజునే గోదాదేవి యొక్క వివాహం జరిగిందా అనేటువంటి ప్రశ్న కూడా మరొకటి వస్తుంది. వాస్తవానికి ఈ రోజున మనకి గోదా కళ్యాణం జరిగినట్లుగా ఎక్కడా శాస్త్రాధారాలు లేవు. కానీ ఆ తల్లి అనుగ్రహించిన తిరుప్పావై లేదా శ్రీవ్రతము అనే ఒక అత్యద్భుతమైన సాధనా మార్గానికి ఈరోజు పూర్ణాహుతి జరుగుతుంది. అంటే ఇన్నాళ్ళు ఒక సాధనా మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు భగవానుణ్ణి చేరినటువంటి రోజు ఇది. కనుక ఇది భోగాన్ని అనుభవించే రోజు కనుక భోగి అని చెప్పి మన పెద్దలు ఈ పండుగని ఇలా చక్కగా జరుపుకుంటూ ఉంటారు. ఈ భోగి పండుగ అవగనే ఇంతవరకు ఉన్నటువంటి ధనుర్మాసము అనేటువంటిది పూర్తి అయిపోతుంది. తరువాత మకర మాసం ఒకటి ప్రారంభం అవుతుంది. ఇది దానిక ఆ సందర్భంగా మకర సంక్రాంతి చేసుకుంటాం. దాని ముందు రోజు వచ్చేటువంటి పండుగని మనం భోగి పండుగ అంటాం. ఈ భోగి పండుగ కేవలము ఏదో పురాణోక్తమైన ఒక పండుగే కాదు. ఇందులో ఎంతో మన జీవితానికి ఆధారభూతమైన విషయాలు ఎన్నో కూడాను ఇమిడి ఉన్నాయి. సాధారణంగా ఈ సమయంలో మన ఇళ్లల్లో బాగా పంటలు ఇవన్నీ కూడాను చేతికి అంది వచ్చేటువంటి సమయం కనుక ఆ కొత్త సందర్భాన్ని, అంటే మన జీవితంలో వచ్చేటువంటి ఒక కొత్త మార్పుని సూచించుకుంటూ ఇంట్లో ఉండే పాత వస్తువులన్నింటినీ కూడాను బయటపడేసి వాటన్నిటినీ అగ్నికి ఆహుతి చేసేస్తాం. అంటే ఇంతవరకు మనలో ఉండే వివిధ రకాలైన భావోద్వేగాలన్నింటినీ కూడా ఆ విధంగా అగ్నిలో దహనం చేసి ఆనందమనే దాన్ని మాత్రమే మనతో ఉంచుకోవాలి అని చెప్పి ఇదే చక్కని పండుగని మనకు ఏర్పాటు చేశారు. ఈ భోగి పండుగ నాడు అందరూ ఇంటి ముందు భోగి మంటలు వేసి పొద్దున్నే నిద్రలేచి ఇంట్లో ఉండేటువంటి పనికిమాలిన పదార్థాలన్నింటినీ దానిలో పడవేస్తూ ఉంటారు. అంటే ఒక చీపుర్లు కానీ, చాటలు కానివ్వండి, ఇంకొక కొయ్యలు కానివ్వండి, ఏవేవో రకరకాలు. సాధారణంగా వీటన్నిటిని వదిలిపెట్టుకోవడానికి ఇష్టం ఉండదు చాలామందికి. అలా కాకుండా వీటన్నిటిని బయటపడేయటం వల్ల మనకి మంచి జరుగుతుంది అని చెప్పి ఒక కొత్త జీవితం ప్రారంభించాలంటే అప్పుడప్పుడు మనల్ని మనం ఈ విధంగా రిఫ్రెష్ చేసుకుంటూ ఉండాలి. అలా రిఫ్రెష్ చేసుకునేటువంటి ఒక అవకాశం భోగి పండుగ మనకిస్తుంది. అంతేకాదు, చిన్నపిల్లలందరినీ కూడా కూర్చోబెట్టి వాళ్ళ నెత్తిన రేగిపళ్ళు ఇవన్నీ వేస్తారు. రేగిపళ్ళు తర్వాత దాంతోపాటు కొద్దిగా రాగి నాణ్యాలు ఇవి కలిపి ఆ పిల్లలకు భోగి పళ్ళు అని చెప్పి పోస్తారు. ఈ రేగుపండు తినటం అనేది ఈ కాలానికి చాలా ఉత్తమోత్తమమైనటువంటి మార్గం. రేగిపండు తినటం వల్ల మనకి మంచి సి విటమిన్ బాగా సమృద్ధిగా దొరికి ఈ సమయంలో మనకి సాధారణంగా వచ్చేటువంటి జలుబు, దగ్గు ఇటువంటి రోగాల నుంచి అది దూరం చేస్తుంది అనే ఉద్దేశంతో ఈ పండుని ప్రధానంగా తీసుకోమని చెప్పటానికి సూచనగా ఈ విధంగా భోగి పళ్ళని పోస్తారు. అలాగనే పిల్లలకి మంచి జ్ఞానం కలగాలి అనని వాళ్ళ మీద ఉండే దిష్టి దృష్టి దోషం, నరదృష్టి అనేటువంటిది చాలా ప్రమాదకరం. ఆ దృష్టి దోషాన్ని నివారించడానికి ఈ విధంగా భోగి పండుగని జరుపుకోవటం ఆనవాయితీగా వస్తూ ఉన్నది. కనుక ఈనాడు చక్కగా ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని మీకు దగ్గరలో ఉండే ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో స్వామిని దర్శనం చేసుకొని అక్కడ మీకు ఇచ్చేటువంటి ప్రసాదాన్ని స్వీకరించండి. ఆ ప్రసాదం స్వీకరించడం కూడా చాలా ముఖ్యమైన విషయం. అదేవిధంగా ఒక సాధనా మార్గంలో ఇంతవరకు మనల్ని ముందుండి నడిపించిన గోదాదేవి శ్రీరంగనాథుణ్ణి పరిణయమాడిన సందర్భాన్ని పురస్కరించుకొని ఈనాడు వివాహం జరిగినా జరగకపోయినా ఇది ఆ ప్రయత్నానికి, ఆ సాధనకి ఒక పరాకాష్ఠ స్థితి కనుక ఈనాడు గోదారంగనాథుల యొక్క వివాహము దరిదాపుల ప్రతి శ్రీ వైష్ణవ దేవాలయంలో కూడా జరుగుతూ ఉంటుంది. కనుక ఆ తల్లి యొక్క వైభవాన్ని అందరూ కూడా దర్శించి తరిస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ కూడా మరొక్క మారు ఈ భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా.